కరకర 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 కర పకోడీ అండి బాబు. బెంగాల్ పైన దొరకదు, కలకత్తా పైన దొరకదు, కాశీ పైన దొరకదు.
దొరికినా ఇప్పుడు కాశీకి ఎక్కడ పోతాం గానీ ముందు ఒక ప్లేట్ పకోడీ కొట్టించవయ్యా.
ఇస్తావులా బాబు, అంత కంగారు పడతావంటే? తిరుపతి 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 ఎక్కడరా?
రేణిగుంట పక్కన.
రేణిగుంట పక్కన. అరే నువ్వు చెప్పకపోతే మాకు తెలీదు. గరిట తీసుకొని కొట్టారంటే మొహం చట్నీ అయిపోద్ది. పిచ్చి పిచ్చి వేషాలు. ఇక మా అసిస్టెంట్ గురించి మాట్లాడుతున్నారా? తిరుపతి ఎక్కడ తెచ్చావురా?
వస్తున్నాను. అబ్బా, ఏంటంటే అమ్మగారు పిడి బిగించమంటే వెళ్ళాను.
ఎక్కడ తెచ్చావురా? పీడే.
అబ్బా, అదే అదే తిరగలి పిడి, తిరగలి పిడి.
ఆహా,
ఏమండే ఇన్నాళ్ళ నుంచి డబల్ డబల్ డ్యూటీలు చేస్తున్నాను కదా, జీతం ఎత్తొచ్చుగా.
పోన్లేరా, చాలా కష్టపడి పని చేస్తున్నావు కదా. ఒరేయ్, మన పాత పద్ధతి ప్రకారం నిన్ను ప్రశ్న వేస్తాను రా. ఆ ప్రశ్నకు నువ్వు సరిగ్గా సమాధానం చెప్పావనుకో నీ నెల జీతం పెంచుతాను. తప్పుడు సమాధానం చెప్పావనుకో నెల జీతం కట్టు.
అయ్య బాబాయ్, మళ్ళీ ఎవరు మొగం చూశానో ఏమో, అడగండి.
ఆ జాగ్రత్తగా విను. ఒక సెంటర్లో ఒక చోట గాంధీ గారి విగ్రహం ఉంది, దాని పక్కనే నెహ్రూ గారి విగ్రహం ఉంది. ఒక కాకొచ్చి నెహ్రూ గారి తల మీదనే వాలింది, గాంధీ గారి తల మీద వాళ్ళ. ఎందువల్ల?
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఏంట్రా?
ఏముందండి, గాంధీ గారి నెత్తి మీద జుట్టు ఉండదు, వాళ్తే కాలు జారి పడిపోతానని భయపడి టోపీ ఉన్న నెహ్రూ గారి నెత్తి మీద వాలింది.
ఆ
వాలి
అక్కడే అక్కడే కళాయిలో కాలేశావు.
ఇది మీరు చెప్పండి చూద్దాం.
గాంధీ గారి చేతిలో కర్రుంది కాబట్టి నీ నెల జీతం కట్టు. చూసుకో, పని చూసుకో.
గురుగారు గురుగారు నెల జీతం ఎట్టాకు పోయింది, కనీసం అప్పని ఇప్పించండి, ఇంటికి పంపించుకోవాలి.
అప్ప నా జీవితంలో అప్పు అరువు ఎవరికి ఇవ్వనురా. అనవసరంగా రూపాయి అప్పు ఇవ్వను, అనవసరంగా ఒక అప్పుటి అరువు పోయాను పోయాను ఇవ్వను.
పోయరా అప్పీరా అప్పీరా ఎందుకా?
ఏంట్రా మేము ఎందుకు వస్తా?
అదిగో వస్తున్నాడు కవి.
ఎవడు ఏం చేస్తాడు?
ఏం చేస్తాడా? తమరూరికి అప్పారు కదా, ఆడోడికి డబ్బులు ఏడు, తెలుసుకోండి.
రమ్మను, రారా నువ్వురా.
ఆ వస్తున్నాడు.
బాబు నిన్నే బాబు.
ఏంటి బాబు?
అరడజన్ ఇడ్లీ, అర కేజీ ఉప్మా, పెద్ద పెసర, మినీ మినప పట్టుకురా బాబు.
అలాగే డబ్బులు డబ్బులే.
డబ్బులా? లక్ష్మీ సరస్వతులు అక్కా చెల్లెళ్ళు పుష్కలంగా ఉన్నాయి, పట్టుకురా బాబు.
అరే అరికేం కావాలో చూడు. శుభ్రంగా తిన్నావు కదా, డబ్బులు బాబు.
డబ్బులా?
ఆ ముప్పై రూపాయలండి.
బిల్లు ఎంత బాబు? ముప్పై రూపాయల?
ఆ
ముప్పై వేల రూపాయలు విలువ చేసే సరస్వతిని సమర్పిస్తాను పిచ్చివాడ.
సరస్వత ఆవిడెవరు?
అవును, ప్రకృతి కవిత. గాలి వీచును, గాలి వీచును, చెట్లు పూయును, చెట్లు పూయును, నిప్పు కాలును, నిప్పు కాలును, నదులలో నదులలో నీరు ఉండును, నీరు ఉండును, నీరు ఉండును, నీరు ఉండు.
ఆ ఓహో, చా అయ్యి బాబాయ్. ఆ ఆ ఎందులో? ఆ అమ్మో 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 అమ్మో. అరే నల్లోడా, ఇట్రారా.
ఏంటండి గురుగారు?
ఇది నీకు ఎంతకాలం నుంచి తెలుసురా?
చాలా కాలం నుంచి తెలుసు గురుగారు.
మరి నాకు చెప్పలేదురా, ఎందుకు చెప్పలేదురా?
మళ్ళీ నా పిడి ఊడిపోయింది. తిరుపతి, అదేంటి అలా కొట్టుకుంటున్నారు? నా పిడి ఊడిపోయింది, ఎవరు బిగిస్తారు?
నేను ఉత్తరాన్ని ఉండండి.
ఎక్కడికా?
పిడి పిడి.
చంపుతాను, నువ్వు పదవే పద. సరిగ్గా సమయానికి వస్తుంది ఇది ఒకటి.
నీ చేతనేమైతే చివరికైనా నేను రావాల్సిందే.
అడుగడుగున ఆకలి, అవినీతి, దరిద్రం, దౌర్జన్యం, నిరుద్యోగం విలయతాండం చేస్తున్నా నలభై ఏడు సంవత్సరాల స్వరాజ్యంలో మనకు ఎందుకు ఈ గతి పట్టింది? ఎందుకు మనం పందుల్లా, కుక్కల్లా, నక్కల్లా, పశువుల్లా హీనాతిహీనంగా బ్రతుకుతున్నాం అని మీ వెర్రి ముర్రి బుర్రల్లో ఆలోచన పుట్టదు. అంతా విధి, కర్మ, నుదుటి రాత అని మీ అసమర్థతను మీరే కప్పించుకుంటారు. నూతిలోని కప్పల్లా, ముద్దురాతి చిప్పల్లా గిరిగీసుకుని బ్రతుకుతున్నారు. చందమామ రావే, జాబిల్లి రావే అని రాని చందమామ చూపించి చిన్నప్పుడు మీ అమ్మ మిమ్మల్ని మోసం చేసింది. ప్రణాళికలు రావే, ప్రాజెక్టులు రావే.